రైట్గా మద్యం పాలసీ రూపకల్పనపై కేబినెట్ సబ్ కమిటీ తొలిసారిగా సమావేశమైంది. ఐదుగురు మంత్రులతో మద్యం విధానంపై అధ్యయనానికి కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటైంది. సబ్ కమిటీ సభ్యులు మంత్రులు కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, కొండపల్లి శ్రీనివాస్, సత్యకుమార్ యాదవ్, గొట్టిపాటి రవి తొలిసారిగా భేటీ అయ్యారు. ప్రస్తుతం ఉన్న మద్యం పాలసీని కేబినెట్ సబ్ కమిటీ సమీక్షిస్తోంది. వివిధ రాష్ట్రాల్లో ఉన్న మద్యం పాలసీలను మంత్రివర్గ ఉపసంఘం అధ్యయనం చేస్తోంది. మద్యం దుకాణాలు, బార్లు, బేవరేజెస్ కంపెనీల వంటి వాటిలో వివిధ రాష్ట్రాలు అమలు చేస్తున్న విధానాలను కేబినెట్ సబ్ కమిటీ పరిశీలిస్తోంది. ఇప్పటికే వివిధ రాష్ట్రాల్లో పర్యటించి అధ్యయనం చేసి ఇచ్చిన అధికారుల నివేదికను మంత్రివర్గ ఉపసంఘం పరిశీలిస్తోంది. అటు మద్యం పాలసీ రూపకల్పనలో భాగంగా వివిధ వర్గాల నుంచి అభిప్రాయాలను తీసుకోవాలనే యోచనలో కేబినెట్ సబ్ కమిటీ ఉన్నట్లు తెలిసింది. ఈ నెలాఖరుతో ప్రస్తుత మద్యం పాలసీ ముగియనుంది. ఈ క్రమంలోనే మద్యం పాలసీ రూపకల్పనపై ప్రభుత్వం దృష్టి సారించింది. రైట్గా మద్యం పాలసీ రూపకల్పనకు సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ హరీష్ ఫోన్ లైన్ అందిస్తారు. Yes Harish.
Pawan, మద్యం పైన పాలసీని రూపొందించేందుకు కూటమి ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేపట్టింది. గత ప్రభుత్వంలో వచ్చినటువంటి విమర్శలు, ఆరోపణల నేపథ్యంలో, అదేవిధంగా ఎన్నికలకి ముందు ఇచ్చినటువంటి హామీల నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఇప్పుడు మద్యం అంశం పైన కేబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసింది. వివిధ రాష్ట్రాల్లో అమలు అవుతున్నటువంటి విధానాలు, అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి స్థితిగతులు, మహిళల నుంచి వస్తున్నటువంటి డిమాండ్స్, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఇంకోవైపు ఆర్థిక పరంగా ఉండేటువంటి ఆ లాభ నష్టాలను కూడా చూసుకోవాలి కాబట్టి ఆదాయం వనరుగా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది కాబట్టి ప్రస్తుతం ఆదాయానికి ఏపీ ప్రభుత్వం ఎదురు చూస్తుంది కాబట్టి వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని కేబినెట్ సబ్ కమిటీకి నియామకం చేపట్టింది. ఇందులో భాగంగానే త్వరలోనే పూర్తి స్థాయిలో ఒక రిపోర్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇతర రాష్ట్రాలు కూడా పర్యటించి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కూడా పరిశీలిస్తారు. సో ఈ అంశాలపైన ప్రస్తుతం తర్జన భర్జన జరుగుతుంది. ఈ నెలాఖరికి ఈ ప్రస్తుతం ఉన్నటువంటి పాలసీ ముగుస్తున్నటువంటి నేపథ్యంలో ఇక రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి విధానాలు ఉంటాయి, ఎలాంటి అంశాలు తెర మీదకి వస్తాయి, కూటమి ప్రభుత్వం తన మార్కు రూపంలో మద్యం పాలసీ పైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. Pavan.
Right, thank you Harish.